Right, breaking news చూస్తున్నాం. డ్యూటీలో ఉన్న హోంగార్డుపై కొంత అసభ్యంగా ప్రవర్తించిన హెడ్ కానిస్టేబుల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే పూర్తి వివరాల్లోకి వెళ్తే తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి రూరల్ పరిధిలో కీలకంగా చూసుకుంటే బొమ్మూరు పోలీస్ స్టేషన్ లో ఈ ఘటన అయితే మనకు జరిగినట్టు సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే నైట్ డ్యూటీ చేస్తున్న హోంగార్డు వద్దకు వచ్చి అర్ధరాత్రి 2 గంటలకు నిద్రలేపి నువ్వు వస్తావా రావా అనేటట్టు తనతో కొంత చెయ్యి పట్టుకొని మరి కూడా అసభ్యంగా ప్రవర్తించడం జరిగింది ఒక హెడ్ కానిస్టేబుల్ అయితే. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ హోంగార్డ్ ఎవరైతే ఉన్నారో తాను చాలా చాకచక్యంగా వ్యవహరించి తనని అక్కడి నుండి పంపించడమే కాకుండా తనతో జరిగిన ఏదైతే ఆ సన్నివేశం ఉందో తాను ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నాడో అదంతా కూడా ఒక వీడియో రూపంలో రికార్డ్ చేయడం జరిగింది. ఆ రికార్డ్ చేసిన తర్వాత రోజు డ్యూటీ నుంచి దిగిన తర్వాత తన భర్తతో ఇలా జరిగిందనేటట్టు పూర్తి వివరాలన్నీ కూడా తనతో చెప్పడం జరిగింది. వెంటనే కూడా తన భర్త హోంగార్డ్ ఇద్దరూ కలిసి కూడా ఉన్నత స్థాయి అధికారుల దగ్గరికి వెళ్ళి ఈ హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో, అసభ్యంగా ప్రవర్తించిన హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో తనతో ఈ హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఆ హెడ్ కానిస్టేబుల్ మీద ఉన్నత స్థాయి అధికారులకు అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే కూడా ఉన్నత స్థాయి అధికారులు ఆ వీడియో ఫుటేజ్ అంతా కూడా తీసుకొని అంతా కూడా పరిశీలించి తనని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఒక పోలీస్ శాఖలో ఉన్న ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక సీనియర్ హెడ్ కానిస్టేబుల్ అయితే ఒక కొత్తగా డ్యూటీలో చేరిన ఒక హోంగార్డుపై ఇలా ప్రవర్తించడం అనేది చాలా దురదృష్టకరమైనట్టు మనకి కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక్కడ ఆ హోంగార్డ్ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ చాలా చాకచక్యంగా వ్యవహరించి అక్కడ తన మీద ఏదైతే ఆ వ్యక్తి కొంత అసభ్యంగా ప్రవర్తించాడో, చేయి పట్టుకుని లాగాడో, తనతో పక్కకు రమ్మని నీకు ఇష్టమైతే రా అన్నట్టు ఏవైతే కొన్ని అసభ్యకరంగా మాట్లాడాడో ఆ మాటలన్నీ కూడా ఒక వీడియోలో రికార్డ్ చేసి ఉన్నత స్థాయి అధికారులకి కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే కూడా అధికారులందరూ కూడా గట్టిగా స్పందించి తనని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రజలకి రక్షణ కల్పించవలసిన పోలీసులే ఇలా తప్పుడు అడుగులేస్తున్నట్టు మనం అయితే చెప్పుకోవచ్చు. ఇలా గతంలో కూడా చాలా సందర్భాల్లో జరిగింది మనం అయితే చెప్పుకోవచ్చు. ఈవెన్ అక్కడ పనిచేసిన పోలీసులే కాకుండా బయట నుంచి వచ్చిన నేరస్తుల మీద కానీ, లేదంటే ఎవరైతే ఏదైనా కేసు పని మీద వచ్చిన బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా కొన్ని సందర్భాల్లో కించపరిచినట్టు గతంలో కూడా మనం ఎలాంటి సంఘటనలు అయితే చాలా చూసాం. అయితే పోలీసులు రోజు రోజుకి కూడా ఇలా నైట్ డ్యూటీల పరంగా కొంత హోంగార్డు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత ఇబ్బందికరంగా ఉంది. దాని మీద ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేటట్టు కొంతమంది అయితే ఎప్పటి నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ హోంగార్డుల్ని చాలా అధ్వానంగా ఉపయోగించుకుంటారు అనేటట్టు వాళ్ళ పర్సనల్ అవసరాల కోసం, వాళ్ళ కారు డ్రైవింగ్ కోసం, వాళ్ళ ఇంట్లో ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళ పర్సనల్ అవసరాలు కూడా ఈ హోంగార్డులు అయితే ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో హోంగార్డుకి కొంత వెసులుబాటు కల్పించే విధంగా ఎలాంటివన్నీ కూడా కొంత పక్కకు పెట్టే విధంగా కొద్ది రకమైన రూల్స్ అనేవి తీసుకొచ్చి ప్రత్యేకించి కూడా హోంగార్డు అని అంటే ఎవరైతే ఉన్నత స్థాయి అధికారులు ఉంటారో తనకి అసిస్టెంట్ గా పనిచేయడం మాత్రమే అనేటట్టు కీలకంగా కొన్ని రూల్స్ ఇస్తే బాగుంటుంది అనేటట్టు మెయిన్ గా ఈ నైట్ డ్యూటీలు ఏవైతే ఉన్నాయో, రాత్రిపూట డ్యూటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మహిళా పోలీసులకే కానీ లేదంటే మహిళా హోంగార్డులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా అవాయిడ్ చేస్తే మంచిది అనేటట్టు కొంత సమాచారం అయితే చాలా మంది అయితే చెప్పడం జరుగుతుంది. మరి దీని మీద ఉన్నత స్థాయి అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారని మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే పోలీసు ఒక హెడ్ కానిస్టేబుల్ ఇలా ఉండి కూడా తనతో పాటు ఒక సహ ఉద్యోగి అయిన హోంగార్డు మీద ఎలాంటి దాడికి పాల్పడుతున్నాడు అని అంటే వేరొక వ్యక్తి అయితే మరి ఏ విధంగా ఉంటది, ఖచ్చితంగా తనని ఏదో ఒకటి చేసే విధంగా కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా సరే ఇలాంటి సంఘటనలు అయితే మళ్ళీ పునరావృతం కాకుండా ఏపీ పోలీస్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో అధికారులు ఖచ్చితంగా డీజీపీ గారే కానీ ఉన్నత స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేటట్టు చాలా మంది హోంగార్డులు అయితే విన్నవించుకోవడం జరుగుతుంది.
అది ఇప్పుడు ఎందుకని చెప్పండి మీరు. ఇష్టాలు ఏంటండి బాబు మీరు?
అడిగాను. రాదు.
ఎలా చెప్పి పడుకోండి సార్. ఎలా మీరు
నీకు ఇష్టమైతే రాదు. నీకు ఇష్టమైతే రాదు.
బాబు మీ వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడ చెప్పండి.
ఇద్దరు
ఇష్టాల గురించి ఏంటంటే
నీకు ఇష్టమైతే రాదు.
తప్పదు,
నీకు ఇష్టమైతే రాదు.
తప్పు సార్. అయ్యి
నీకు ఇష్టమైతే రాదు.
అలా అనుకోకూడదు మనం. మనంతా ఒక కొలిగ్.
నేను అడిగింది ఏంటి? ఇష్టమైతే రాదు.
పడుకుని మీరు వెళ్ళండి. నేను
ఇష్టమైతే రాదు.
బాబు నాకు ఇష్టం లేదు, వెళ్ళండి.